ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ప్రత్యేకంగా ఆదివార దినం ఉంటుంది కాబట్టి ఆరాధన దినం, ప్రభు దినం అంటాం మనము, లార్డ్స్ డే. అట్లాగే ఆరాధన దినం, డే ఆఫ్ వర్షిప్. కాబట్టి ప్రభువును మనము ఆరాధించాలా, ఘనపరిచి మహిమపరచవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన చేసిన మేళ్ళన్నిటి బట్టి, ఉపకారాలను బట్టి మరి మనము కృతజ్ఞత కలిగిన వారంగా ఆయన ఆరాధించాలి. కాబట్టి ఆరాధన కొరకైనటువంటి కొన్ని వాక్య భాగాలు మనం చూసుకుందాము. డెబ్బై ఐదో కీర్తన మొదటి వచనం. దేవా మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము, నరులు నీ ఆశ్చర్యకార్యాలను వివరించుదురు. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త ఏమంటాడంటే, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం ప్రభువా, ఎందుకంటే నువ్వు మాకు బహు సమీపముగా ఉంటున్నావు. కాబట్టి ఆయన సమీపముగా ఉండేటువంటి దేవుడు అంటే ఆయన సన్నిధి ఎప్పుడు కూడా మనకు చాలా సమీపముగా ఉంటుంది అన్నమాట. ఆయన నమ్మిన బిడ్డల పక్షముగా ఆయన సన్నిధి లేక ఆయన ప్రజెన్స్ అంటారు కదా, is a very close to the people who believed in. ఆయన నమ్మినటువంటి వారి కొరకు, అందుకొరకు సమీపముగా ఉండేటువంటి దేవుడు. అందుకే కీర్తనకర్త ఏమంటాడంటే పదహారో కీర్తనలో ఒక మాట అంటాడు. పదహారో కీర్తన మరి ఎనిమిదో వచనం, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుతున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నే కదల్చబడను. సమీపం, ఎంత సమీపంగా ఉంటాడంటే నా కుడి పక్కనే ఉన్నాడంట ఆయన. అటువంటి గొప్ప దేవుడు. కాబట్టి విశ్వసించు మనకు ఆయన సన్నిధి సమీపముగా ఉంటున్నది కాబట్టి ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ప్రభువా, నువ్వు మాకు ఎంత సమీపంగా ఉంటున్నావు, ఎందుకంటే పిలుస్తానే ఆయన పలికేదాని కొరకై సమీపముగా ఉంటున్నాడు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ముప్పై నాలుగో కీర్తనలో కూడా ఏమంటాడంటే పద్దెనిమిది వచనములో ఏం చెప్తున్నాడు ఇక్కడ, మరి విరిగిన రైట్ విరిగిన హృదయం గల వారి యెడల యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. ఆయన వారికి సమీపముగా ఉంటున్నాడు. కాబట్టి విరిగి నలిగిన మనస్సు అంటే కృతజ్ఞత కలిగిన మనస్సు, అంటే విధేయత కలిగిన మనస్సు, అంటే అనుకోగలిగినట్టు మనస్సు, అంటే అనుకోగలిగిన స్వభావము. కాబట్టి అహంకారము గర్విష్ఠతనము లేకుండా అనుకువ భయభక్తులు కలిగిన వారికి ఆయన సమీపముగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని చూస్తుంటున్నాం. మరి కీర్తనకర్త నూట నలభై ఐదో కీర్తనలో ఇంకో మాట మాట్లాడతాడు, చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే, ఆయనకు మొరపెట్టు వారికి ఆయనకు మొరపెట్టు వారికి ఆయన బహు సమీపంగా ఉన్నాడంట. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉంటున్నాడు. కాబట్టి ఎంత సమీపంగా ఉంటున్నాడో మనం చూసాం, కుడి పక్కన ఉంటున్నాడు అని చెప్తున్నాడు. ఎంత సమీపంగా ఉంటున్నాడంటే విరిగిన వారి హృదయంలో ఆయన ఉంటున్నాడు. ఎంత సమీపంగా ఉంటున్నాడంటే మొరపెట్టినప్పుడు ప్రక్కనే ఉండి ఆయన మనకు జవాబిచ్చాడు. కాబట్టి నిజముగా మొరపెట్టు వారికి సమీపముగా ఉండి తన భక్తుల కోరికను ఆయన తీర్చేవాడుకుంటున్నాడు. కాబట్టి ఆయన మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాం, ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. అంత మాత్రం కాకుండా ఆయన ఆశ్చర్యకార్యములు బట్టి, నరులకు ఆయన చేసిన ఆశ్చర్యకార్యములు బట్టి ఆయన స్తుతించుడు అంటాడు. ఆయన చేసిన ఆశ్చర్యకార్యం ఎటువంటి కార్యములు? నూట ఇరవై ఆరో కీర్తనలో మొదటి వచనం, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండును, మన నాలుక ఆనందముతో ఆనందగానంతో నిండి ఉండును. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినను. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు విషయంలో చెప్తుంటున్నాడు, మరి సీయోను నుంచి తిరిగి సీయోనుకు తిరిగి వచ్చిన వారు, చెరసాలలో నుంచి సీయోనుకు తిరిగి వచ్చిన వారు ఎట్లా ఉంటున్నారంటే బందీ గృహం నుంచి విడిపించబడిన వారు వలె స్వేచ్ఛ కలిగిన వారుగా, అంటే సంతోషము ఆనందం వారు తన్ మరి హృదయాల్లో నిండుట ద్వారా వారు ఏం చేశారంట, ఆ గొప్ప కార్యం గురించి, అంటే ఆ యొక్క విడుదలను గురించినటువంటి కార్యం దేవుడు విడిపించినాడు. కాబట్టి దీని ఏమంటాడంటే దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉంటున్నారని వాళ్ళు స్తుతించినట్టు చూస్తున్నాం. గొప్ప కార్యములు స్తుతించిన, ఎందుకంటే ఆయన గొప్ప కార్యము చేసే గొప్ప దేవుడు అనేటువంటి కార్యాన్ని మనం ఎప్పుడు కానీ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకొరకే కీర్తనకర్త నలభై కీర్తనలో ఒక మాట చెబుతాడు. నలభై కీర్తనలో ఏం చెప్తాడంటే ఐదో వచనము, నలభై కీర్తన ఐదో వచనం, రైట్. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. తలంపులు ఆయన థాట్స్, ఆయన ఉద్దేశాలు మన పక్షముగా ఎంతో గొప్పవి. కాబట్టి మనము మరి ఆయన నమ్ముకున్నట్లయితే మన పక్షముగా మన ఫ్యూచర్ ఏంటి, మన యొక్క మరి రాబో దినాల్లో మనకి ఏం జరగాల, ఏం కావాలా, ఏం అక్కర కలిగి ఉంటున్నారు కుమారులు కుమార్తెలని దేవుడు ఎంతో మరి మన కన్సర్న్ కలిగి ఉంటున్నాడు అనమాట. నీ ఎడల మా ఎడల నీకున్న తలపులు బహువిస్తారములు, వాటిని వివరించి చెప్పదనుకున్న లెక్కకు మించినవి అంటున్నాడు. ఆయన తలంపులు బహు గొప్పవిగా ఉంటున్నవి అంటున్నాడు అన్నమాట. కాబట్టి అటువంటి గొప్ప దేవుడు మరి అంత్య దినములలో అని మరి పౌలు అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ ఒక మాట చెబుతాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే, పూర్వకాలమందు నానా విధములైన నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఇప్పుడు ఇప్పుడు ఎట్లాగా ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడు. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన తన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. కాబట్టి ఆయన ద్వారా ప్రపంచం నిర్మించెను.
ఆయన దేవుని యొక్క మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తివంతమై ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తం నిర్వహిస్తున్నాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు దేవుని యొక్క మహాత్యమును మహిమ కలిగిన వాడుగా ఈ లోకంలో జన్మించి ఆయన మనకై మన కొరకై మరి సమస్తమును ఆయన కొరకు సృష్టించబడినగా ఉన్నప్పుడు కూడాను ఆయన సమస్తమును నిర్వర్తిస్తూ వస్తున్నాడు, నడిపిస్తూ వస్తున్నాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, మరి ఋతువులు ఇవన్నీ కూడా ఎట్లాగా దాని దాని సమయంలో నడవాలా అనేటువంటి దాన్ని, మనుషులు ఏ విధంగా నడవాలంటే దాన్ని అన్నీ కూడా ఆయన కంట్రోల్లో ఉంటున్నాయి అన్నమాట. అందుకొరకే ఆయన మనం స్తుతించవలసి వారు ఉంటున్నాం. ఎందుకంటే ఆయన గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు బట్టి స్తుతించాలి. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు కొల కొలసీలకు రాస్తూ కూడా ఇదే మాట చెప్తాడు. ఏమంటాడు? పదిహేనవ వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి. క్రీస్తుని గురించి ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆధారభూతుడైనాడు. ఆధారభూతుడైండి ఏలైనగా ఆకాశమందున్నవి కానీ భూమి మీదున్నవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజించబడి సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడి. చూడండి ఎంత గొప్ప కార్యం ఇది. ఇది అవగాహన మనం కలిగి ఉంటే ఆయన మనం నిత్యము స్తుతించే వాళ్ళం ఉంటాం. ఎందుకంటే ఆయన అన్నిటికీ ఆది సంభూతుడుగా ఉంటున్నాడు. ఆయన మరి ఆకాశం భూమిలో ఉండేటి అన్నీ చూసి కనిపించివి కనిపించనివి, అది అధికారములు, ప్రభుత్వం అన్నీ కూడా ఆయన యొక్క చేత ఆయన కార్యములే. కాబట్టి నరుడు ఆయన ఆశ్చర్యకాలను బట్టి ఆయన స్తుతించుదురుగాక అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ఏం చేశాడు? ఆయన సర్వసంపూర్ణత ఆయన నివసింపని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును మరి ఐక్యపరచుకునిట్టున్నాడు అంటాడు. ఆయన శిలువ రక్తము ద్వారా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచెను. కాబట్టి పాపైన మనుష్యుని పరిశుద్ధుడైన దేవునితో సమాధానపరచుట కొరకై ఆ పాపములే పాపమెరుగని యేసు ప్రభు పాపముగా మార్చబడి మన కొరకై అన్ని కూడా త్యాగం చేసినాడు. శిలువలో శిలువ రక్తం ద్వారా సంధి చేసినాడు. కాబట్టి మనల్ని ఇప్పుడు ఏం చేసినాడు? ఆరాధికులుగా చేసినాడు. అందుకొరకే ప్రకటన గ్రంథంలో అంటాడు, మనలను ప్రేమించు తన రక్తం వలన మన పాపం నుండి మనల్ని విమోచించి విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. కాబట్టి మనల్ని ప్రేమించి ఏం చేశాడైనా మన పాపం నుండి మనం విడిపించి మరి మనకు మహిమా ప్రభావాలు ధరింపజేసి ఉంటున్నాడు. ఆయన మనల్ని ఏం చేశాడంటే మరి తండ్రి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. కాబట్టి ఆమెన్ అంటాడు, స్తుతించమంటాడు. అటువంటి గొప్ప కార్యములు చేసిన దేవుణ్ణి మనం స్తుతించవలసిన అనుకుంటున్నాం. కాబట్టి ఆయన మరి మరి అందరూ కూడా ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నారు. కాబట్టి డెబ్బై ఐదు కీర్తనలు ఏమంటాడు కీర్తనకర్త చెప్పే విషయం ఏంటంటే చూడండి, డెబ్బై ఐదు కీర్తనలో కీర్తనకర్త ఏం చెప్తున్నాడు ఇక్కడ మనం చూసినట్లయితే, దేవా మేము కృతజ్ఞత చెల్లించున్నాము. నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నరులు నీ ఆశ్చర్యకార్యములు వివరించెదరు. కాబట్టి ఆయన ఆశ్చర్యకార్యములు మనం వివరించుట అదే మరి ఆరాధన. ఆయన స్తుతించి ఆరాధించి మహిమపరిచి ఘనపరచడం ద్వారా ఆయన మహిమ పొందుతాడు, మనకు ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి ప్రియమైన సోదరా సహోదరి, ఈ దినం నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ఆయన బిడ్డలు చేరే మందిరంలోనికి, ఫెలోషిప్, చర్చ్, కాంగ్రిగేషన్ ఏమంటావు, చేరి అక్కడ ఆయన్ను స్తుతించి ఆరాధించు. ఆ విధంగా ఆరాధించడం ద్వారా నీకు ఆశీర్వాదము, దేవునికి మహిమ.